టమాటా కాంబినేషన్తో కూర. ముందర ఓ దోసకాయని తీసుకుని బాగా క్లీన్ చేసుకుని పైన చెక్క అది తీసేసి లోపల గింజలు కూడా తీసేసి మనం చేదు ఉందో లేదో చూసుకోవాలి. చేదు లేకుండా చూసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక రెండు టమాటాలు ఇవి కూడా క్లీన్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఓ రెండు పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం, ముందరగా ఈ దోసకాయ ముక్కల్ని ఒక మూకుట్లో వేసుకుని టమాటాలు కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని, ఎక్కువ పోయకూడదు, కొద్దిగా పోసుకుని ఉడికించుకోవాలి. కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఉడికించుకోవాలి. హాఫ్ బాయిల్ కింద ఉడికించాలి. ముక్కలు ఉడికాయి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కూరకు పోపు వేసుకోవాలి. పోపుకు ఒక స్పూన్ నూనె, కొద్దిగా మినపప్పు, కొద్ది జీలకర్ర, ఆవాలు, మిరపకాయ రెండు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు చిన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఇవి కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఇలా వేయించుకోవాలి పచ్చివాసన. ఇప్పుడు ఉడికించుకున్న దోసకాయ టమాటా ముక్కలు ఇవి కూడా వేసుకోవాలి. ఇందులో నీళ్లు లేకుండానే ఉంచాను, నీళ్ళు ఏమీ తీసేయలేదు. నీళ్లు లేకుండా, నీళ్ళు ఎక్కువ నీళ్లు పోయలేదు కదా మనం, అందుకని నీళ్లు కూడా మిగలకుండా ఎక్కువ ఉడికాయి. ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, కూరకు తగినంత, కొద్దిగా కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాము ఆల్రెడీ, అందుకని ఆ కారం సరిపోతుంది. ఇంకా కావాలంటే కొద్దిగా మనం ఈ కారం కూడా, ఎర్ర కారం కూడా ఇలా వేసుకోవచ్చు. కొద్దిగా తీపి, తీపికి కొద్దిగా చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. చిన్న బెల్లం ముక్క వేస్తే చాలా రుచిగా ఉంటుంది కూర. ఎందుకంటే ఆల్రెడీ టమాటాలో పులుపు ఉంటుంది, దోసకాయలో పులుపు ఉంటుంది. ఆ పులుపుకి సాయం ఇది కొద్దిగా తీపి ఉంటే బాగుంటుంది కూర.
అంతా బాగా మిక్స్ అయింది. బెల్లం అది వేసాం కదా, బాగా కరిగి మిక్స్ అయింది. ఇందులో ఒక స్పూన్ ఆవాల పొడి, ఆవు పొడి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి కూరలోను. ఈ ఆవఘాటుతో దోసకాయలు చాలా బాగుంటుంది. దోసకాయ కూర మంచి ఆవఘాటు వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి కూర రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే కూర. కూర రెడీ అయింది. దోసకాయ టమాటా కూర, దోసకాయ టమాటా కాంబినేషన్తో కూర రెడీ అయింది. మంచి ఆవగాటుతో ఘుమఘుమలాడుతూ ఉంటుంది. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ కూర చాలా తొందరగా చేసేసుకోవచ్చు, క్విక్గా. మీకు టైం కూడా ఎంతసేపు పట్టదు, తొందరగా అయిపోతుంది కూర. ఎప్పుడు మనం దోసకాయ పప్పు లేకపోతే దోసకాయ పచ్చడి అవి చేసుకుంటాం కదా, ఈ విధంగా కూర కూడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.